Welcome to Rajaneethi. Rajampet Y C P M P Peddireddy Mithun Reddy లోక్సభలో మార్గదర్శి ప్రస్తావన తీసుకొచ్చారండి. ఆయన కేంద్ర ఆర్థిక మంత్రి గారు ఒక ప్రకటన చేశారు ప్రశ్నోత్తరాల సమయంలో. సహారా సంస్థ మీద చర్యలు తీసుకున్నాం, సహారా సంస్థ నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు సేకరించింది, డిపాజిటర్లకు డబ్బులు చెల్లించకుండా మోసం చేసింది, కాబట్టి మేము ఆ కంపెనీ మీద చర్యలు తీసుకున్నాం అని చెప్పారు ఆర్థిక మంత్రి గారు. మరి ఆంధ్రప్రదేశ్లో మార్గదర్శి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనుకోండి, మార్గదర్శి విషయంలో ఏం చేశారు, మార్గదర్శి మీద ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆయన ప్రశ్నించారు. మార్గదర్శి మీద ఆరోపణలు చేశారు, నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు సేకరించారు, ఆర్బీఐ గైడ్లైన్స్ను పాటించలేదు, డిపాజిటర్లను మోసం చేశారు, రెండు వేల ఆరు వందల కోట్లు డిపాజిట్లు సేకరించారు, డిపాజిటర్లు నష్టపోయారు, మరి మార్గదర్శిని ఎందుకు వదిలేశారని ఆయన ప్రశ్నించారు. ఇక్కడ విషయం ఏంటంటే మార్గదర్శి మీద ఎవరు ఫిర్యాదు చేయలే, ఏ డిపాజిటర్ కూడా నేను నష్టపోయానని ముందుకు రాలా. తొంభై తొమ్మిది శాతం డిపాజిట్లు తిరిగి చెల్లించారు మార్గదర్శి వాళ్ళు. ఇంకో వన్ పర్సెంట్ ఉంటే అది ఎస్క్రో అకౌంట్లో పెట్టారు. సో ఎక్కడా కూడా డిపాజిట్లు మోసం చేసిన విషయం అయితే లేదు. కాకపోతే ఏదో ఒక రకంగా మార్గదర్శి మీద బురద చల్లాలి అనే ఉద్దేశంతో లోక్సభలో ఆయన ఈ ఇష్యూని లేవనెత్తాడు mithun reddy. మార్గదర్శి విషయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి మార్గదర్శి విశ్వసనీయతను దెబ్బతీయాలని, మార్గదర్శి వ్యాపారాన్ని దెబ్బకొట్టాలని ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి పెంపుడు కుక్కలతో రాజశేఖర రెడ్డి ప్రయత్నాలు మొదలుపెట్టాడు ఆ రోజున. సో నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు సేకరించారనే విషయంలో కేసులు పెట్టారు. అయితే ఈ వ్యవహారాల్లో ఎవరో ఒక డిపాజిటర్ను పట్టుకొని వాళ్ళ ద్వారా ముందుకెళ్లాలని చూశారు, కానీ ఎక్కడ కూడా ఎవరు ముందుకు రాలా. మార్గదర్శి డిపాజిటర్లు కానీ లేకపోతే చందాదారులు కానీ ఎవరు ఎవరు కూడా ముందుకు రాలా మార్గదర్శి మీద ఫిర్యాదు చేయడానికి. అంటే మార్గదర్శికి ఉన్న క్రెడిబిలిటీ అది, రామోజీరావు గారికి ఉన్న క్రెడిబిలిటీ అది, రామోజీరావు గారి మీద ఉన్న నమ్మకం అది. సో ఈ అక్రమ ఫిర్యాదులు చేసే విషయాల్లో, చేయించే విషయాల్లో ఫెయిల్ అయిపోయారు. నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు తీసుకున్నారనే విషయంలో లీగల్ ఫైట్ ఏదో నడుస్తూ ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అడ్డగోలుగా దాడులు చేయించారు, మార్గదర్శి ఉద్యోగులను భయభ్రాంతులు చేశారు, మార్గదర్శి చందాదారులను కూడా ప్రభావితం చేసి ఏదో ఒకటి కేసులు పెట్టించాలని చూశారు. అక్కడ కూడా అవలేదు. రామోజీరావు గారిని ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతున్నప్పుడు కూడా వెళ్ళి ఇబ్బంది పెట్టారు. అయినా కూడా ఎక్కడ మార్గదర్శి వెనక్కి తగ్గలేదు. ఇవాళ ఈ విషయాన్ని ఎందుకు మాట్లాడాడు mithun reddy అంటే, mithun reddy తండ్రి peddireddy ramachandra reddy అడవిని మేశాడు. అప్పుడెప్పుడో కేశవరెడ్డి అనే ఒక రచయిత అతడు అడవిని జయించాడని ఒక పుస్తకం రాశారు, ఒక నవల. ఈయన అడవిని మేశాడు peddireddy ramachandra reddy, అడ్డగోలుగా మేశాడు, అధికారం అండగా మేశాడు. దాన్ని ఈనాడు వెలుగులోకి తెచ్చింది. రెడ్ హ్యాండెడ్గా దొరికారు, నగ్నంగా దొరికిపోయారు. అలాగే మద్యం కుంభకోణంలో ఈ mithun reddy కూడా దొరికిపోయాడు. గత ఐదేళ్లుగా జరిగిన అడ్డగోలు మద్యం కుంభకోణంలో ఈ మిథున్ రెడ్డిదే ప్రధాన పాత్ర అని తేలిపోయింది, తేల్చేస్తున్నారు.
రెండు మూడు నెలల్లో ఖచ్చితంగా ఈ కేసుల్లో, మద్యం కేసులో, ఈ అటవీ భూముల ఆక్రమణ కేసులో peddireddy ramachandra reddy, పెద్దిరెడ్డి mithun reddy ఇద్దరు కూడా జైలుకి వెళ్ళటం ఖాయం. దీంతో తండ్రి కొడుకులకు పిచ్చెక్కిపోతుంది. అందుకే మార్గదర్శి మీద అవాకులు చవాకులు పేలాడు mithun reddy లోక్సభలో. విచక్షణ లేకుండా మాట్లాడాడు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి మీద చాలా దారుణమైన విమర్శలు చేశాడు, వ్యక్తిగత విమర్శలు చేశాడు. అంటే ఇతనికి మైండ్ పనిచేయట్లేదు అనుకోవాలో, లేకపోతే విజయసాయిరెడ్డి లేని లోటు పూరిస్తున్నాడు అనుకోవాలో. అలాగే ఇంకో ఇష్యూ కూడా మాట్లాడాడండి ఈయన. ఏంటి, అమరావతికి పదిహేను వేల కోట్లు రుణం ఇస్తున్నారు, అసలు అందులో గ్రాంట్ లేదు, ఇది అన్యాయం అని మాట్లాడాడండి. అసలు అమరావతి గురించి మాట్లాడే హక్కు ఏ వైసీపీ వాడికైనా ఉందా? అమరావతిని చంపాలనుకున్న కిరాతకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండి ఆ రోజు చంపుతుంటే చప్పట్లు కొట్టి ఇవాళ అమరావతి గురించి ఆవేదన వ్యక్తం చేస్తారండి వీళ్ళు. అమరావతికి అన్యాయం చేశారని మాట్లాడే హక్కు ఇతనికి ఎక్కడ ఉంది? వీళ్ళ ముసలి కన్నీరు ఎవరిని నమ్మించడానికి, ఎవరిని మోసం చేయటానికి? mithun reddy, నువ్వు ఇవాళ అమరావతి గురించి మాట్లాడితే నమ్మటానికి జనం తెలివి తక్కువ కాదు. ఇంకో విషయం ఏంటి, విశాఖ రైల్వే జోన్ విభజన చట్టంలో విశాఖ రైల్వే జోన్ గురించి ఉంది. ఈ ఈ రైల్వే జోన్ విషయాన్ని కేంద్రం వదిలేసింది. పదేళ్ల తర్వాత ఇప్పుడు రైల్వే జోన్ ఇస్తున్నారు. ఆ జోన్ ఇస్తూ కూడా అన్యాయం చేశారు, వాల్తేరు డివిజన్ని విడగొట్టిస్తున్నారని mithun reddy చెప్తాడండి. మీరేం చేశారు? మీరు అధికారంలో ఉన్న ఐదేళ్ళు ఎక్కడ గడ్డి బీకారు? అసలు మాట్లాడారా జోన్ గురించి? పైగా రైల్వే జోన్కి రాష్ట్ర ప్రభుత్వం భూములు ఇవ్వటం లేదు అని కేంద్రం అనేకసార్లు ప్రకటించినా కూడా వీళ్ళు స్పందించలేదు. వీళ్ళు ఇవాళ రైల్వే జోన్ గురించి మాట్లాడతారు. ఆ రోజు చేతగాక చవటల్లాగా కూర్చొని ఇవాళ విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినాకనే అది సాధ్యమైంది. వచ్చిన ఏడు నెలల్లో రైల్వే జోన్కి రూపురేఖలు ఖరారు చేశారు, ప్రధానమంత్రితో శంకుస్థాపన చేయించారు. mithun reddy రైజ్ చేసిన ఇంకో ఇష్యూ ఏంటంటే స్టీల్ ప్లాంట్ వ్యవహారం. స్టీల్ ప్లాంట్ని ఇలాగే కొనసాగిస్తారా, ప్రైవేటీకరిస్తారా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని మాట్లాడారు. అసలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రతిపాదన వచ్చిందే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఆ రోజు నోరు మెదపల, నోట్లో గడ్డి పెట్టి కూర్చున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరిస్తామని ప్రకటిస్తే ఎవరు మాట్లాడాల, ముఖ్యమంత్రి కూడా మాట్లాడాల. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నెగోషియేట్ చేసి కేంద్రంతో పలు దఫాలు మాట్లాడి, కేంద్ర మంత్రులు కుమారస్వామి, నిర్మలా సీతారామన్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి ఆ స్టీల్ ప్లాంట్కి ఒక పదకొండు వేల కోట్ల గ్రాంట్ కేంద్రం నుంచి మంజూరు చేయిస్తే దాని మీద దుష్ప్రచారాలు చేస్తారు. త్వరలో గనులు కూడా కేటాయించబోతున్నారు స్టీల్ ప్లాంట్కి. స్టీల్ ప్లాంట్ నష్టాల ఊబిలోంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకమని వీళ్ళు మాట్లాడతారు. పైగా కేంద్ర ఉక్కు మంత్రి సమాధానం చెప్పాలంట.
యాక్చువల్గా వీళ్ళ కడుపు మంట ఏంటంటే, కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామి గారు ఢిల్లీలో చెప్పారు, ఇక్కడ ఆంధ్రాకు వచ్చి కూడా చెప్పారు, విశాఖపట్నం వచ్చి కూడా చెప్పారు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపటానికి చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా ప్రయత్నం చేశారు. మోడీ గారిని కలిశారు, నన్ను కలిశారు, సీతారామన్ గారిని కలిశారు, అలాగే లోకేష్ గారు కూడా బాగా ప్రయత్నం చేశారని చెప్పి చంద్రబాబు గారికి లోకేష్ గారికి ఇద్దరికి కూడా క్రెడిట్స్ ఇచ్చారు. దాన్ని తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు. వీళ్ళ చేత కాదు, వీళ్ళ వల్ల కాదు. ఢిల్లీ వెళ్ళి రాష్ట్ర సమస్యల గురించి పట్టించుకోకుండా సొంత కేసుల గురించి మాట్లాడుకొని వచ్చి ఐదేళ్లు పబ్బం గడిపి రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచుకొని ఇవాళ ఒక్కొక్క అక్రమం బయటకు వస్తుంటే పిచ్చెక్కిపోతుంది వీళ్ళకి. బహుశా ఇతను కూడా పిచ్చెక్కి మాట్లాడుతున్నాడు అనుకోవాలి, లేదంటే మురికి నాయకుడు విజయసాయిరెడ్డి పోయాడు అనుకుంటే దాన్ని రీప్లేస్ చేసే బాధ్యతని ఇతను తీసుకున్నాడనైనా అనుకోవాలి మనం.
Like, share and subscribe to Rajaneethi channel.